Hey guys, welcome back to our channel Itlu Me lavanya. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. సో ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ప్రీవియస్ వీడియోస్ మీరు ఇంకా చూడకపోతే వెళ్ళి వెంటనే చూసేసేయండి. సో ఆల్రెడీ మీరు తమిళ చూసారు కదా ఈరోజు వీడియో ఏంటి అనేది. సో ఇప్పుడు నార్మల్గా ప్రజెంట్ సిచ్యువేషన్లో pregnant లేడీస్కి anganvaadi లో ఎటువంటి ఐటమ్స్ ప్రొవైడ్ చేస్తున్నారు అని చెప్పి నేను ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get into the video. So ఇదే అనమాట ఆ బ్యాగ్. సో ఇప్పుడు ఏంటి అంటే మనకి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క లాగా ఇస్తున్నారు. ఒక్కొక్క దగ్గర కొన్ని ప్రోడక్ట్స్ ఇస్తున్నారు, ఒక్కొక్క దగ్గర కొన్ని ఐటమ్స్ ఇవ్వడం లేదనమాట. సో నాకేం ఇచ్చారనేది నేను చూపిస్తాను, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బ్యాగ్ మీద అయితే ఈ ఏదేదో రాసి ఉన్నాయి, చూద్దాం ఒకసారి. జలయజ్ఞం, మద్య నియంత్రణ అంట, ఆరోగ్యశ్రీ, అలాగే వైఎస్ఆర్ రైతు భరోసా, పేదలందరికీ ఇల్లు, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత, అలాగే పింఛన్ల పెంపు, అమ్మఒడి, ఫీజు రియంబర్స్మెంట్. సో ఇదైతే ఉంది దీని మీద. సో ఇంకా నాకేమి ఇచ్చారు ప్రోడక్ట్స్ అనేది చూపిస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఏంటి, అటుకులు అనుకుంటా. ఇంకా ఓపెన్ కూడా చేయలేదు, ఎక్కువ చాలా రోజులు అవుతుంది. యాక్చువల్లీ మేము అసలు ఈ ఐటమ్స్ యూస్ చేయడం లేదు, కానీ చూద్దాం. ఏంటి అంటే ఈ మధ్య నేను చాలా న్యూస్లు అంటే రీల్స్ ఇవి చూస్తున్నప్పుడు ఏంటంటే కొన్ని పాల ప్యాకెట్లు ఉబ్బిపోయి పేలిపోతున్నాయంట. సో అందుకోసం మేమేంటంటే కొన్ని యూస్ చేయడం లేదు ప్రోడక్ట్స్. సో అట్లా ఇది వచ్చేసి గర్భవతులు మరియు బాలింత మహిళలు టేక్ హోమ్ రేషన్ కిట్ అంట, అటుకులు. సో ఈ ప్యాకెట్ అయితే ఇచ్చారు అటుకులు. దీనికి ఏంటో ఈ అటుకులు అయితే కొంచెం బ్రౌన్ కలర్లో ఉన్నాయి, ప్యూర్ వైట్ కాదు, బ్రౌన్ కలర్లో ఉన్నాయన్నమాట. సో ఈ ప్యాకెట్ అయితే ఒకటి ఇచ్చారు. ఇదంతా కూడా మనకి ఒక్కసారే వస్తుంది అనుకుంటా, నాకైతే ఒక్కసారే ఇచ్చారులేండి. మామూలుగా ఎన్నిసార్లు వస్తుందో మనకు తెలియదు. ఇక్కడ అంగన్వాడీలు చాలా మోసం జరుగుతుంది. గుడ్లు కూడా కొన్ని భయంకరంగా తీసేస్తున్నారనమాట. ఈవెన్ గవర్నమెంట్ ఇచ్చేది కూడా వాళ్ళు సొంతంగా ఏందో డబ్బులు పెట్టించేటట్టు ఫీల్ అయిపోతుంటారు అంగన్వాడీ వాళ్ళు, సీరియస్గా చాలామంది కూడా. సో నేనైతే మా అంగన్వాడీని డైరెక్ట్గా అడిగేసా, అట్లాగే ఉండాలి, గవర్నమెంట్ ఇచ్చేది ఇవ్వడానికి కూడా ఎంతో వాళ్ళ ఓన్గా ఇస్తున్నట్టు ఫీల్ అయిపోతూ ఉంటారు. అలాగే ఇది వచ్చేసి గర్భవతులు మరియు బాలింత మహిళలకు రాగి పిండి. సో ఇది రాగి పిండి, కొన్ని దగ్గరలో జొన్న పిండి కూడా ఇస్తున్నారు, నాకైతే జొన్న పిండి ఇవ్వలేదు, ఇది రాగి పిండి అనమాట. సో ఈ ప్యాకెట్ అయితే ఇచ్చారు. దీంతో రాగి జావా, దోశ ఇవన్నీ వేసుకోవచ్చు. ఇదైతే ఓపెన్ చేయాల, ఇచ్చి కూడా అంత one two weeks three weeks అవుతుంది అంతే ఇచ్చి. అలాగే ఇదిగోండి బెల్లం. ఈ బెల్లం ఒకటా రెండో ఒకటో రెండో ఇస్తారు. ప్రస్తుతానికి దీంట్లో అయితే ఒకటే ఉంది ఈ బెల్లం వచ్చి. అలాగే డేట్స్, డేట్స్ ప్యాకెట్ ఒకటి ఇచ్చారనమాట, ఎండు ఖర్జూరం, ఇది కూడా ఈ ప్యాకెట్ ఒకటి ఇచ్చారు. అలాగే పాలపిండి కూడా ఇస్తారంట కొంతమందికి. సో కొన్ని దగ్గరలో మనకైతే ఇక్కడ పాలపిండి ఏమి ఇవ్వడం లేదు, అదే డౌట్ అనమాట. ఏంటంటే ఒక్కొక్క అంగన్వాడీలో యాజ్ it is వాళ్ళు ఏమి అయితే ఇవ్వమని చెప్తారో అవే ఇస్తారు. కొంతమంది ఏంటి అంటే వీటన్నిటిని వీటిని కూడా అమ్ముకుంటున్నారు అంగన్వాడీల్లో. చాలా అంగన్వాడీల్లో వీటిని కూడా అమ్ముకుంటున్నారు అనమాట. సో అట్లా ఉన్నారు అంగన్వాడీలో వాళ్ళు కూడా, అసలు సమాధానం చెప్పారు అంగన్వాడీ వాళ్ళైతే మాత్రం. సో ఇది వచ్చేసి శనగ ముద్దలు అనమాట, పీసెస్ పీసెస్గా ఉన్నాయి శనగ ముద్దలన్నీ కూడా. సో ఇవి కూడా నేను అస్సలు తినలేదన్నమాట, ఎందుకంటే చాలా గట్టిగా ఉన్నాయి ఇవన్నీ కూడా. సో ఇవి కూడా అసలు మొత్తం సీల్డ్ ప్యాకెట్స్ ఇవన్నీ, ఇప్పుడు వీడియో కోసం అని చెప్పి చేస్తున్నాను నేను. గుడ్లు కూడా నాకు తెలిసి గట్టిగా అంటే రెండు సార్లు ఇచ్చారు, అంటే ఫోర్ టైమ్స్గా ఇచ్చారు. రెండు సార్లు ఇవ్వాల్సిన గుడ్లు ఫోర్ టైమ్స్గా, ఒకసారి కళ్ళు స్కానింగ్ కానీ, ఒకసారి పదిహేను, అది కూడా పూర్తి గుడ్లు కూడా ఒకసారి ఇవ్వలేదన్నమాట, రెండు మూడు సార్లుగా ఇచ్చారు గుడ్లు. ఇట్లా ఉన్నారు. తర్వాత కందిపప్పు, ఈ కందిపప్పు ప్యాకెట్ ఒకసారే ఇచ్చారులేండి. కందిపప్పు ప్యాకెట్ ఇది ఏంటంటే మనకి ప్యూరో ఏమో అసలు తెలీదు, ఓపెన్ చేస్తే కానీ మనకు తెలియదు. ఇది కందిపప్పు అంట. సో ఈ ప్యాకెట్ ఇచ్చారు. ఈ ప్యాకెట్ ఎంత ఉంటుందో కూడా నాకు తెలియదు, అంటే కేజీ అర కేజీ అట్లా అంటారు కదా, నాకు తెలియదు, ఇక్కడైతే ఏం లేదు. సో ఈ కందిపప్పు అనమాట. ఇవన్నీ మనం ఎక్స్పైరీ డేట్స్ చూసుకొని యూస్ చేయాలి, ఎట్లా పడితే అట్లా యూస్ చేసామంటే అంతే ఇంకా సంగతి. అలాగే ఈ చిన్న రైస్ బ్యాగ్ ఒకటి ఇచ్చారనమాట, చూడండి ఇదిగోండి ఇది రైస్ బ్యాగ్. సో ఈ రైస్ కూడా చూసుకొని వాడుకోవాలి. త్రీ కేజెస్ అంట, త్రీ కేజెస్ అంట ఇది రైస్ బ్యాగ్. సో ఈ రైస్ బ్యాగ్ ఒకటి ఇచ్చారు. అలాగే పాల ప్యాకెట్లు అనమాట. సో పాల ప్యాకెట్లు ఏంటి అంటే మామూలుగా మనం నార్మల్గా తీసుకుంటాం కదా పాల ప్యాకెట్స్, అట్లా ఇచ్చేవాళ్ళు. ఈసారి ఏంటంటే ఇది ఇచ్చారనమాట. నార్మల్గా అయితే ప్రతి ఒక్క pregnant ఉమెన్కి ఫోర్ ప్యాకెట్స్ ఇస్తారంట. నాకు ఫస్ట్లో ఎయిట్ ప్యాకెట్స్ ఇచ్చారు, అది కరెక్ట్గా మనకు తెలియదు ఎన్ని ఇస్తారు. ఎయిట్ ప్యాకెట్స్ ఇచ్చారు కాబట్టి ఈసారి నాకు రెండే ఇచ్చారనమాట. అంటే ఆల్రెడీ ముందు ఎయిట్ ఇచ్చారు కదా అని చెప్పేసి ఇప్పుడు ఈ రెండే ఇచ్చారు. సో ఈ ప్యాకెట్స్ అనమాట. ఇవి ఎక్స్పైరీ డేట్స్ కరెక్ట్గా మంత్ వన్ మంత్ ఇస్తున్నారు అంతే, వన్ మంత్ కూడా కాదు ఇంకా తక్కువ ఇస్తున్నారు. వాళ్ళు ఇచ్చే డేట్లకి మనం ఈ anganvaadi వాళ్ళు ఎప్పుడు ఇస్తున్నారో అసలు అర్థం కావట్లేదు కాబట్టి తొందరగా ఎక్స్పైర్ అయిపోతున్నాయి అన్నమాట. ఇవి యూస్ చేసుకోలేకపోతున్నాం. ఈవెన్ మేము చెప్పాలంటే అసలు ఇవి యూస్ చేయమన్నమాట. కొంతమంది వీటితో టీ పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్తారు, మా ఫ్రెండ్స్ చెప్తుంటారు టీ పెట్టుకుంటే బాగుంటుంది, ఆ పెరుగు వేసుకుంటే తోడుకి పెరుగు తోడేసుకుంటే బాగుంటుంది అనమాట. కానీ నేను అసలు యూస్ చేయను అనమాట ఇవి. సో ఇట్లా ఈ ప్యాకెట్ అయితే ఇచ్చారు పాల ప్యాకెట్లు. సో విజయ అంట, విజయ వజ్ర, విజయ వజ్ర పాల ప్యాకెట్స్ అనమాట. ఇవి రెండు ఇచ్చారు. సో ఇవేంటి అంటే చాలా వరకు నేను ఇవి ఆన్లైన్లో చూసాను ఏంటి అంటే పాల ప్యాకెట్లు ఉబ్బిపోయి పేలిపోతున్నాయి అన్నమాట, ఎక్స్పైర్ అయిపోయి. సో ఈ anganvaadi వాళ్ళు ఏంటి అంటే వాళ్ళు ప్రజెంట్ స్టాక్ అంతా కూడా వాళ్ళు అమ్మేసుకుంటున్నారో ఏం చేసుకుంటున్నారో తెలియట్లా, కానీ ఓల్డ్ స్టాక్ని ఇస్తున్నారనమాట. దానివల్ల ఏంటి అంటే పాల ప్యాకెట్లు ఉబ్బిపోవడం, కొన్ని ఫుడ్ పాయిజన్ కింద అవ్వడం అట్లా అవుతుంది. చాలా చూసాను నేను, అవి చూసే నేను ఇప్పుడు ఈ పాల ప్యాకెట్లు యూజ్ చేయాలంటే భయం వేస్తుంది. అలాగే ఇదిగోండి గుడ్లు, ఈ గుడ్లు ఎన్ని ఇచ్చారో నాకు తెలియదు, ఇప్పుడు లెక్క పెట్టాలి ఎన్ని ఇచ్చారో గుడ్లు. ఈ గుడ్లు కూడా నేను యూజ్ చేయట్లేదు సీరియస్గా వీడియో కోసం అని చెప్పి. అంటే కొంతమందికి ఏమేమి ప్రోడక్ట్స్ ఇస్తున్నారో నాకు తెలియదు, వీళ్ళు ఏమైనా లెస్ చేశారా ఏంటి అనేది తెలియదు. సో అందుకోసం చేస్తున్నాను వీడియోలు. గుడ్లు అయితే ఇచ్చారు, చూద్దాం ఏమి ఇచ్చారో. మూడు, నాలుగు, ఆరు. అంగన్వాడీలో అమ్మ కొంతమంది ఎట్లా అంటే మిట్ట మధ్యాహ్నం ఫోన్ చేస్తారు, రాండి అంగన్వాడీకి అని. ఇప్పుడు ఉండే ఈ టెంపరేచర్కి మనం మిట్ట మధ్యాహ్నం ఎట్లా వెళ్తాము, మళ్ళీ దబాయిస్తారనమాట వాళ్ళు. ఏంటంటే ఎక్కడమ్మా ఇంకా రాలేదు అది ఇది అని చెప్పేసి. పేషెన్స్ లెవెల్స్ అస్సలు నీళ్ళు అనమాట వాళ్ళకి. దబాయిస్తారు, గవర్నమెంట్ సొమ్ము ఇవ్వడానికి కూడా దబాయిస్తారనమాట. కొంతమంది అంగన్వాడీలో చాలా బాగా కేరింగ్గా మాట్లాడతారు, ఈ వస్తువులు ఇవ్వడం కూడా చాలా బాధ్యతగా ఫోన్ చేసి పిలవడం కానీ అట్లా చేస్తారు. కొంతమంది అసలు బాబోయ్ అట్లా ఉంటారనమాట. సో చూద్దాం, చూపించు. ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు. చూపించు. మొత్తం ఇరవై ఐదు గుడ్లు ఇచ్చారనమాట నాకు ఈసారి. ఇప్పుడు మ ఈరోజు మళ్ళీ కళ్ళు స్కాన్ చేయించుకున్నారు, మళ్ళీ ఎప్పుడు పిలుస్తారో తెలియదు. యాక్చువల్గా కళ్ళు స్కాన్ ఎప్పుడు చేస్తారంటే మనకి ఐటమ్స్ అన్నీ ఇచ్చిన తర్వాత అక్కడ మన చేత సిగ్నేచర్ చేయించుకొని పక్కన టిక్ మార్క్స్ ఉంటాయన్నమాట. ఎగ్స్ ఇచ్చారా, పాలు ఇచ్చారా, ఇట్లా ఐటమ్స్ అన్ని ఇచ్చారా అని చెప్పేసి టిక్ మార్క్స్ ఇచ్చుకొని అప్పుడు స్కాన్ చేస్తారు. వీళ్ళు ఏంటంటే ముందు స్కాన్ చేసేస్తున్నారు. ఈ ఐటమ్స్ అన్నీ ఏంటంటే ముందు వెనక వెనక ముందు అట్లా ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. అందువల్ల మనకి ఎక్స్పైరీ డేట్ అనేది తొందరగా అయిపోతుంది. సో ప్లీజ్ ఎవరైనా కూడా ఈ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తూ ఉంటే మాత్రం ఎక్స్పైరీ డేట్ చూసి యూజ్ చేసుకోండి, ఓకేనా? సో ఇదైతే నాకు ఫస్ట్ టైం ఇట్లా రావడం మాత్రం ఫస్ట్ టైము. నేను అప్లై చేసుకుంది ఎప్పుడు మినిమం థర్డ్ మంత్లో ఏమో అప్లై చేసుకుంటే ఒకటేసారి నాకు ఫుల్గా ఇచ్చారు. పదిసార్లు తిరుగుంటాను నేను అంగన్వాడీకి, అట్లా ఉన్నాయన్నమాట ఇప్పుడు anganvaadi పరిస్థితులు అయితే. సో ఇదన్నమాట వీడియో. సో వీటిల్లో మీకేమైనా కొత్తగా యాడ్ అయ్యాయా ప్రోడక్ట్స్ నాకు తెలియదు. మామూలుగా జొన్న పిండి రావాలి, జొన్న పిండి కూడా ఇస్తారంట, మనకేమో ఓన్లీ రాగి పిండి మాత్రమే ఇచ్చారు. సో ఈ రాగి పిండి, బెల్లము, అటుకులు, పాలు, అలాగే చిన్న రైస్ బ్యాగ్. ఈ రైస్ బ్యాగ్ ఇదంతా కూడా ఒక్కసారి ఇస్తారని చెప్పింది. అరే ఇప్పుడు దీంట్లో ఏదో ఇట్లా వెళ్ళింది, చూపిద్దాం అనుకునే తలకి ఇటు వెళ్ళింది సీరియస్గా. ఇది ఇది కనపడుతుందా? ఇది ఇదిగో పురుగు. అందుకే చూసుకొని యూజ్ చేయాలి. చెప్పా కదా, చూసుకొని యూజ్ చేయాలి. అందులో pregnant ఉమెన్స్ కదా యూజ్ చేసేది, చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది గుడ్డిగా anganvaadi లో ఇస్తే ఎలా పడితే అలా యూజ్ చేసేస్తుంటారు. ఇప్పుడే ఇప్పుడే కనపడింది అది నాకు సీరియస్గా. అసలు మేము ఓపెన్ చేయలేదు, తెచ్చినప్పటి నుంచి అట్లాగే పెట్టేసాం. మేమేంటి అంటే కొంచెం జాగ్రత్తగా ఈ రీల్స్ ఇవన్నీ చూసి చాలామంది వాటిని ఫేస్ చేసిన వాళ్ళు ఇట్లా ఆన్లైన్లో అట్లా అప్లై చే చూస్తారు. చాలామంది ఇట్లా ఫేస్ చేసిన వాళ్ళు అప్లోడ్ చేస్తారు కదా వీడియోస్, అవన్నీ చూసి మాకు భయం వేసి ఏంటంటే pregnant ఉమెన్ కదా కొంచెం ఫుడ్ కొంచెం నీట్గా తీసుకోవాలి. ఇట్లా ఏంటంటే వీళ్ళు స్టాక్ పెట్టిస్తారా, మనం చూసుకోకుండా తినేస్తాము, మళ్ళీ లేని పోని ఫుడ్ పాయిజను, అది ఎటు తిరిగి ఎటు వస్తుందో మనకు తెలీదు. సో ప్లీజ్ ఎవరైనా anganvaadi లో ఇస్తే, నేను వీళ్ళు గవర్నమెంట్ ప్రొవైడ్ చేసేది నేను తప్పనడం లేదు, anganvaadi లో ఏంటంటే ముందుది వెనక వెనకది ముందు ఇట్లా ప్రొవైడ్ చేస్తున్నారనమాట. సో అక్కడ మిస్టేక్ జరుగుతుంది. కొంతమంది anganvaadi వాళ్ళేలేండి, మొత్తం మనకు తెలీదు, మా సరౌండింగ్స్లో ఉండే వాటిల్లో నేను చెప్తున్నాను. కొంతమంది చాలా కేర్ఫుల్గా వచ్చి వచ్చినట్టు ఇచ్చేస్తారు. వీళ్ళు ఏంటి అంటే స్టాక్ పెట్టుకున్న తర్వాత ఇవి ఇట్లా పురుగులు పట్టడం, ఇది తెలియకుండా కానీ మన రాగి పిండిలో, అందులో రాగి పిండి అటుకుల అటుకుల్లో అవి కానీ పాలలో వేసుకున్నామంటే అసలు తెలియకుండా తినేస్తాము, అట్లా ఉంటుంది అనమాట. సో ఇవైతే ఇచ్చారు ప్రస్తుతానికి, వీటికే పస్తాలు పిలిపించారనమాట. సో ఒకసారి చూడండి, గుడ్లు, కందిపప్పు, రైస్ బ్యాగ్ ఒకటి, దీని మీద ఏమో త్రీ కేజెస్ అని ఉంది ఏమో. అలాగే ఇవి రెండు పాలు అనమాట. అలాగే బెల్లము, జొన్న పిండి. ఏంటి దీంట్లో కూడా ఉందా పురుగులు ఉన్నాయి బాబోయ్. రైస్లో పురుగులు అంటే ఇంకా ఇవి ఓపెన్ చేస్తే పురుగులు పడతాయి, ఇవి ఓపెన్ చేయకుండానే పురుగులు పడుతున్నాయి. చూపించు ఇట్లాగా. ఇది వచ్చేసి అటుకులు, ఖర్జూరము, చిక్కీ ప్యాకెట్ అనమాట. ఇది లాస్ట్ టైం ఇచ్చారులేండి బెల్లం, ఈ బెల్లం లాస్ట్ టైం ఇచ్చారు. సో మేము యూజ్ చేయలేదు, భయం వేస్తుంది ఇప్పుడు, నిజంగా భయం వేస్తుంది నాకు ఈ పురుగులు ఇవన్నీ. నేనైతే యాక్చువల్గా నార్మల్గా వీడియో కోసం అని తీసా కదా, ఇప్పుడు చూస్తున్నా ఏదో రైస్ బ్యాగ్లో కూడా లైట్ లైట్గా పురుగులు ఉన్నాయి. సో ప్లీజ్ anganvaadi లో వచ్చింది ఎట్లా పడితే అట్లా యూజ్ చేసుకోవద్దు. పాలు మాత్రం కొంతమంది టీ ఇట్లా పెట్టుకునే వాళ్ళు ఉంటారు, పెట్టుకోండి తప్పలేదు, ఎక్స్పైరీ డేట్ మాత్రం చూసుకోండి. దీని మీద చూద్దాం ఎక్స్పైరీ డేట్ ఎప్పుడు ఉందో. ఫ్లాష్ లైట్ కళ్ళలో పడి కనిపించట్లేదు అనమాట. చూద్దాం ఉండండి ఎక్స్పైరీ డేట్ ఎప్పుడు ఇచ్చారు. చెప్పా కదా నాకు లాస్ట్ త్రీ వీక్స్ నుంచి కొంచెం గొంతు గొంతు ప్రాబ్లం ఉందన్నమాట. ఒకటే దగ్గు. గర్భిణీ స్త్రీలు, బాలింతలకు ఏడు నెలల నుండి ఆరు సంవత్సరాల లోపు పిల్లలకు. Date of packing, date of expiry అంటే పది పది రెండు వేల ఇరవై నాలుగు అంట. పది పది రెండు వేల ఇరవై నాలుగు ఏంది ఓయమ్మ, అంత అంత వచ్చిద్దా ఇది?
ఒక సెకండ్ ఆపు సైడు.
ఓకే చేసా.
సో ఇక్కడ వచ్చి మనకి ఎక్స్పైరీ డేటు ఇదిగోండి పది పది రెండు వేల ఇరవై నాలుగు అని ఉంది. కనపడుతుందో లేదో నాకు తెలీదు. పది పది ఇరవై నాలుగు ఉంది. నాకైతే డౌటే అన్ని రోజులు వస్తాయని నాకు నమ్మకం లేదు. ఎందుకంటే లాస్ట్ టైం ఇచ్చిన మిల్క్ ప్యాకెట్స్ మీద గట్టి కొడితే వన్ వన్ మంత్ కూడా లేదు, అంత తొందరగా ఎక్స్పైర్ అయిపోయాయి అనమాట. మేబీ అది anganvaadi వాళ్ళ ఫాల్ట్ అనుకుంటా, అంటే స్టాక్ పెట్టుకొని ఇచ్చినట్టున్నారు తెలీదు. అది ఇదైపోయాయి అనమాట, అంటే పాడైపోయాయి అవి. అవి ఏంటి అంటే మేము యాక్చువల్గా చెప్పాలంటే మా కుక్క పిల్లకి పోస్తున్నాం జగనన్న పాలు. ఇంకేం చేస్తాం, ఇట్లా వస్తుంటే pregnant ఉమెన్ ఎలా తీసుకుంటారండి? చూడండి, ఇట్లా పురుగులు అవన్నీ పడితే ఎట్లా తీసుకుంటాను చెప్పండి. అది ఏదైనా తిరిగి ఫుడ్ పాయిజన్ కిందకు వస్తే అంతే కదా సంగతి. అసలు లిటరల్లీ నేను ఎప్పటిదాకా చూడలే, ఇప్పుడే వీడియో తీస్తుంటే ఇది ఇది ఇచ్చినప్పుడు అట్లకి పెట్టాము సంచి, ఇప్పుడు ఓపెన్ చేసాము వీడియో కోసం అని ఓపెన్ చేసామా. ఇప్పుడు చూస్తున్నా నేను అటుకుల్లో లైట్గా పురుగులు ఉన్నాయన్నమాట. ఒకటేమో అట్లా అట్లా జరుగుతుంది, అది కనపడింది. ఆ ఫ్లాష్ లైట్ కూడా కళ్ళలో పడి నాకు ఏం కనపడటం లేదనమాట, అదొకటి కనపడింది అట్లాగా. సో ఇట్లా అంగన్వాడీలో ఇస్తుంటారు కదా, so please anganwadi items use చేసుకునే వాళ్ళు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని యూజ్ చేసుకోండి, లేదంటే హ్యాపీగా పోయి కంప్లైంట్ పెట్టేసేయండి వాళ్ళ మీద, పీడ పోద్ది. ఇట్లా స్టాక్ ఐటమ్స్ ఇస్తున్నారు అని చెప్పి. కొంతమంది మా anganvaadi ఆమె ఏం చెప్పింది తెలుసా, రెండు గుడ్లు మేము తక్కువ ఇస్తామని చెప్పింది. ఎందుకు తక్కువ ఇస్తారు అంటే రెండు గుడ్లు ప్రతి దాంట్లో డ్యామేజ్ అవుతాయమ్మా అంట. ప్రతి ఒక్కరికి ఇచ్చే గుడ్లలో రెండు గుడ్లు ఖచ్చితంగా డ్యామేజ్ అవుతాయా? అది అడిగినందుకు ఇట్లా ఎవరైనా గట్టిగా అడిగితే ఇచ్చేస్తానమ్మా అని చెప్పింది. అంటే వాళ్ళు ఆ గుడ్లన్నీ ఏం చేస్తున్నారో ఇంకా మనం అనకూడదు, ఏం చేస్తున్నారో మనకు తెలీదు. గవర్నమెంట్ ఇచ్చే సొమ్ముని కూడా వాళ్ళు అట్లా చేస్తున్నారంటే లిటరల్లీ నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. సో హ్యాపీగా అడిగి తీసుకోండి ఏదైనా లేనప్పుడు. అందులో ఏంటంటే ఇంత క్వాలిటీ ఐటమ్స్ వస్తున్నాయి కదా, సో కొంచెం ఏంటి అంటే ఏదే ఏదైనా ఇట్లాగా లేట్గా పురుగులు గిరుగులు అట్లా ఉన్నా కూడా అడగండి, అక్కడ వాళ్ళు చెప్తారు, లేదంటే పోయి కంప్లైంట్ పెట్టేసేయండి. అంతే ఇవాళ వీడియో వచ్చేసి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను ఇందాకటి నుంచి ఫ్లాష్ లైట్ని చూసి మాట్లాడుతున్నా, కెమెరా చూసి మాట్లాడడం లేదు. సో బ్యాక్గ్రౌండ్లో ఏమైనా అన్నెసరీ సౌండ్స్ వస్తే ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి. అండ్ ఈ వీడియో ఎలా అనిపించింది అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది ఇవాటి వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye bye. This is Lavanya signing off. Love you all.